Hi hello, Star News Telugu channel కి welcome. Sarpanch కు సహకరించాల్సిందే, లేదంటే ఉప సర్పంచ్ పదవి ఊస్టే మరి. అవును, మీరు విన్నది నిజమే. గ్రామ పంచాయతీ పాలనలో నిధుల నిర్వహణ అత్యంత కీలకమైన అంశం. ముఖ్యంగా సర్పంచ్, ఉప సర్పంచ్లకు ఉండే జాయింట్ చెక్ పవర్ ప్రజాధనాన్ని కాపాడే ఒక రక్షణ కవచం వంటిది. మరి పంచాయతీ అభివృద్ధి పనులు లేదా అత్యవసర అవసరాలకు ఖర్చు చేసే ప్రతి పైసాకు కూడా వీరిద్దరి ఆమోదం అయితే తప్పనిసరి. అయితే ఈ అధికారాల వినియోగంలో రాజకీయ విభేదాలు లేదా అవగాహన లోపం తలెత్తితే అవి నేరుగా వారి పదవులకే ప్రమాదంగా కూడా మారుతున్నాయి. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం 15వ ఆర్థిక సంఘం నిధుల విషయంలో ఉప సర్పంచ్ చెక్ పవర్ పైన కొన్ని మార్పులు చేసినట్టుగా కూడా వార్తలైతే వస్తున్న నేపథ్యంలో ఈ అధికారాల పట్ల అప్రమత్తంగా కూడా అవసరమే. మరి పంచాయతీ నిధుల వినియోగంలో పారదర్శకత అనేది కేవలం బాధ్యత మాత్రమే కాదు, చట్టపరమైన రక్షణ కూడా. నిధుల ఖర్చుకు సంబంధించి ప్రతి నిర్ణయం గ్రామసభ తీర్మానం ద్వారానే జరగాలి. నేటి డిజిటల్ యుగంలో నగదు రూపంలో కాకుండా ఆన్లైన్ పేమెంట్లకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా అక్రమాలకు కూడా తావుండదు. నిధుల వినియోగ వివరాలను ఇప్పటికప్పుడు కూడా పంచాయతీ రికార్డులలో నమోదు చేయడం వల్ల భవిష్యత్తులో వచ్చే ఆడిట్ తనిఖీలలో కూడా సర్పంచ్, ఉప సర్పంచ్లు ఎటువంటి ఇబ్బందులు కూడా పడకుండా ఉంటారని నిపుణులు అయితే సూచిస్తున్నారు. అధికార దుర్వినియోగాన్ని కూడా పాల్పడితే పదవుల నుంచి తొలగించే అధికారం జిల్లా కలెక్టర్ అయితే ఉంటుంది. ప్రజాధనాన్ని వ్యక్తిగత అవసరాలకు వాడినా, పనులు జరగకుండానే బిల్లులు డ్రా చేసినా కూడా అది నేరమే. మరి ఒకరి సంతకాన్ని మరొకరు ఫోర్జరీ చేసినా లేదా తప్పుడు లెక్కలతో అధికారులను మభ్యపెట్టినా కూడా క్రిమినల్ కేసులు అయితే నమోదు కావడమే కాకుండా జైలు శిక్ష కూడా పడొచ్చు. గ్రామసభ తీర్మానం లేకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం లేదా నిధులను అడ్డగోలుగా ఖర్చు చేయడం వంటివి కూడా తీవ్రమైన ఉల్లంఘనల కిందకే వస్తాయి. అనేక గ్రామాలలో సర్పంచ్, ఉప సర్పంచ్ మధ్య ఉండే ఆధిపత్య పోరు అభివృద్ధికి శాపంగా కూడా మారుతుంది. రాజకీయ కారణాలతో ఒకరు చేసే పనులకు మరొకరు సంతకం పెట్టకుండా అడ్డుపడటం సర్వసాధారణం అయిపోయింది. మరి ఒకవేళ సర్పంచ్ చేసే పనులు సక్రమంగా ఉన్నప్పటికీ కూడా ఉప సర్పంచ్ కావాలనే అభివృద్ధిని అడ్డుకుంటున్నారని విచారణలో కూడా తేలితే ఆ ఉప సర్పంచ్ చెక్ పవర్ ను కూడా రద్దు చేయడమే కాకుండా పదవి నుంచి తొలగించే అధికారం కూడా కలెక్టర్ అయితే ఉంటుంది. నిధుల దుర్వినియోగం లేదా విధుల నిర్లక్ష్యం పైన ఫిర్యాదు వచ్చినప్పుడు కూడా కలెక్టర్ విచారణకైతే ఆదేశిస్తారు. ఈ విచారణలో ఆరోపణలు నిజమని తేలినా లేదా సరైన వివరణ ఇవ్వకపోయినా కూడా కఠిన చర్యలు అయితే తప్పవని పంచాయతీరాజ్ చట్టం స్పష్టం చేస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.